సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాను. ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నానంటే, నేను వీడియో ఎవ్రీడే అప్లోడ్ చేసేది ఎయిట్ ఓ క్లాక్కి, ఎనిమిది గంటలకల్లా రిలీజ్ అవుతుంది. నేను మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్ కాబట్టి, నేను ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసిన వ్లాగ్ గురించి నేను గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే నా రొటీన్ అనమాట. ఎవ్రీడే నేను మార్నింగ్ ఇల్లు, దేవుడి రూమ్ క్లీన్ చేసుకుని, పూజా సామాగ్రి క్లీన్ చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇస్తున్నాను. హారతి ఇచ్చిన తర్వాత ఇలా మంగళసూత్రానికి గంధం బొట్టు, కుంకుమ బొట్లు పెట్టి హారతిని నేను ఇస్తానన్నమాట. ఇచ్చి కళ్ళకద్దుకోవాలన్నమాట. నేను అలా డైలీ చేస్తాను. ఇంకా ఇంకా చూసారు కదా, స్టార్టింగ్ నేను ఒక పూజ చేసేటప్పుడు ఒక మంత్రం చదువుకున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాను. ఒక పెద్ద ఆవిడ చెప్పారనమాట. అన్నీ నాకు స్వయంగా తెలుసా నేను చెప్పట్లేదు, ఒక ఆవిడ చెప్తే నేను తెలుసుకున్నాను. హస్బెండ్ బయటకు వెళ్తూ తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ఆపదలు లేకుండా క్షేమంగా ఇంటికి తిరిగి రావాలంటే ఈ మంత్రం చదువుకోవడం వల్ల వాళ్ళకి వెళ్ళిన పనులు అవుతాయి. అలాగే ఎలాంటి చిన్న పెద్ద పెద్ద ఆపదలున్నా ఒక చిన్నగా మారిపోతుంది తప్ప అది ఆపద పెద్ద పెద్ద ఆపదలు అయితే బయటకు వెళ్ళిన వ్యక్తి వ్యక్తికి రావు. చక్కగా అన్ని పనులు సక్రమంగా పూర్తి చేసుకుని మీ ఇంటికి వస్తారు అనేసి ఒక పెద్ద ఆవిడ చెప్తే నేను విన్నాను అనమాట. అప్పటి నుంచి నేను అస్సలు ఎవ్రీడే కంపల్సరీ ఏం చదివినా చదవకపోయినా ఆ మంత్రం అయితే చదువుకుంటాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ నిన్న నైట్ బీట్రూట్ రోటీ వేసాను కదా, కొంచెం పిండి అయితే ఉందనమాట. ఆల్రెడీ ఇడ్లీ రుబ్బు కూడా ఉంది. ఇంకా పిల్లలకి రోటీలు వేస్తున్నాను. ఇంకా వీళ్ళకి రోటీలు అంటే బాగా ఇష్టం కదా, సో ఇంకా నేను ఇందులోకి పప్పు అయితే వండుతున్నాను అనమాట. శశాంక్ దాల్ రోటీ దాల్ రోటీ అంటూ ఉంటాడు ఎక్కువగా. సో ఆడి గురించి నేను ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే పప్పు అంటే పప్పు అంటే మరీ ఎక్కువగా ఏమీ చేయనవసరం, చాలా సింపుల్గా ఇటు సైడ్ చేసుకుంటారనమాట. పప్పు ఉడకబెట్టేసి లైట్గా తాలింపు అనమాట. ఇంకేమి జీలకర్ర కొంచెం ఇంగువ వేసేసి తాలింపు పెట్టేస్తారు. అదే ఇంకా దాల్ దాల్ రోటీ దాల్ రోటీ అదే ఇష్టం మా శశాంక్కి. అందులో ఇంకా స్పైసెస్ కూడా ఇంకేమీ వేయమనమాట.
వీళ్ళు లేదా దాని బట్టరు లేదా నెయ్యి వేసి కూడా తాలింపు పెట్టేయచ్చు. నేనైతే నెయ్యి వేసి కొంచెం ఆయిల్ కూడా వేసి తాలింపు పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ వీళ్ళ పిల్లలకైతే ఇంకా రోటీతో మార్నింగ్ టిఫిన్ అయితే వీళ్ళకి కంప్లీట్ అయిపోయింది. నేను నేనైతే పిండి ఉంది కాబట్టి నేను అట్టు వేసుకున్నాను. పిల్లలు హెల్తీగా ఉండడానికి మనం చిన్న చిన్న ప్రయత్నాలు ఇలా హెల్తీ ఫుడ్ ఫుడ్ పెట్టడానికి ట్రై చేయాలి. వాళ్ళకి విష్ ఇష్టమైన వాటితోనే మనం హెల్తీగా చేయడానికి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇలా బీట్రూట్ రోటీ ఎలా వేసాను, వీటితో మనం చక్కగా పాలక్ రోటీ, క్యారెట్ ఇవన్నీ వేసి కూడా మనం చక్కగా వీళ్ళ రోటీలు కూడా చేయొచ్చు. ఇంకా బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేయాలండి, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. ఇప్పటికే మనం ఈ తినే ఈ ఫుడ్ కూడా ఏది కూడా కరెక్ట్ కాదు, అన్నీ కల్తీయే. అలాగని ఏది తినటం మానేయలేము కదా. సో మనం తినే వాటిలోనే కొంచెం కనీసం కనీసం హెల్తీగా తినడానికైతే ప్రయత్నించాలి, పిల్లలకి కూడా పెట్టడానికి ప్రయత్నించాలి. ఇంకా ఎవ్రీడే లంచ్లోకి లేడీస్ ఖచ్చితంగా ఏ కర్రీ వండినా పప్పు ఖచ్చితంగా సైడ్ డిష్గా ఉండాలండి. చాలామంది అలానే తింటారు, మా ఇంట్లోనే తక్కువ అనమాట. కాకపోతే నేను కూడా ఇంకా డైలీ ఇంకా పప్పు వండడానికి ట్రై చేస్తున్నాను. చాలా మంచిదంట ఆడవాళ్ళకి పప్పు తినడం వల్ల డైలీ, ఆడవాళ్ళనే కాదు అందరికీ కూడా చాలా మంచి బలం మనకి, పౌష్టిక పౌష్టికాహారం అది. ఎందుకంటే మా మాంసం కన్నా ఎక్కువ మంచిదంట పప్పు తినడం వల్ల. ఇంక ఇక్కడైతే పప్పుని తాలింపు పెడుతున్నాను అనమాట. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసాను కదా, ఇది వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి పై తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి జీలకర్ర ఎండుమిరపకాయ అంతే వేసేసి తాలింపు అయితే వేసేసాను. ఇలా పల్చగా చేస్తారనమాట పప్పు ఇటు సైడు పల్చగా చేసుకుని కొంచెం వేడి అదే ఉడికి అదే మరిగించాలన్నమాట. మరిగించిన తర్వాత పైన తేట వస్తుంది కదా, అదంతా కూడా తీసేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలా ఆ పప్పులో ఈ రోటీలు నంజుకునే తినడానికి శశాంక్ బాగా ఇష్టపడతాడనమాట. ఇంకా పప్పు తాలింపు అయిపోయింది. ఫస్ట్ అయితే రోటీలు చేసి పక్కన పెట్టేసి పప్పు ముందే ఉడికించేసాను కాబట్టి అది కూడా తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకా కా రోటీలు కాల్చిన వెంటనే వేడివేడిగా తింటేనే మనకి రోటీలు టేస్టీగా ఉంటాయి కదా. సో ఇంకా రోటీలు ఈ చపాతీలు అయితే కాలుస్తున్నాను. కాల్చేసి ఇంకా వేడివేడిగా రోటీ అలాగే దాల్ కూడా వేసుకుని తినేస్తారు ఇంకా పిల్లలు. ఇంకా నేను ఇదివరకు అయితే పన్నీరు, పాలక్ పన్నీర్ చేసేదాన్ని, పన్నీర్ బటర్ మసాలా ఈ రోటీలోకి ఇవన్నీ చేసేదాన్ని. ఏంటో ఈ మధ్యన ఏమి చేయలేకపోతున్నాను, కానీ చేయాలి. ఈరోజైతే నేను బీట్రూట్ సారీ సారీ ఈరోజైతే నేను ఇది దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. నేను ఫో వీడియో మాట్లాడినప్పుడే అసలు ఏం మాట్లాడాలో అన్నది ఒక్కొక్కసారి గుర్తురాదు నాకు. ఈ వీడియో కట్ అయిపోయిందండి దొండకాయ ఫ్రై చేసినప్పుడు నేను. ఇంకా ఈరోజైతే ఇంకా స్కూల్ వీళ్ళకి ట్వంటీ సిక్స్త్ నుంచి అనమాట. అంటే నేను ఈ రోజు ఎడిటింగ్ చేస్తున్నాను కదా, రేపటి నుంచి స్కూల్ అనమాట వీళ్ళకి. ఇంకా నేను స్కూల్కి బ్యా స్కూల్ బ్యాగ్లు అయితే తీసుకోవడానికి డీమార్ట్కి వెళ్ళాము. అలాగే బాక్స్ కూడా, పెన్సిల్ బాక్స్ కూడా శశాంక్ అయితే తీసుకున్నారు. ఇదేమో విజ్జు బ్యాగ్, ఈ చిన్న బ్యాగ్ ఏమో శశాంక్ది. నేనైతే కిచెన్లోకి చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో చూస్తున్నాను అనమాట ఈ వుడ్ది. ఇది ఎప్పుడు వెళ్ళినా చిన్న చిన్నవి ఉంటున్నాయి డీమార్ట్లో, పెద్దవి ఎక్కడా దొరకట్లేదు. మొన్న ఒకసారి మాల్కి వెళ్ళినప్పుడు కూడా చూశాను నేను ఇలాంటి చాపింగ్ బోర్డ్ కోసం, దొరకలేదు. ఇప్పుడు పిల్లలకి స్కూల్ బ్యాగులు కొనడానికి వెళ్ళాం కదా, సడన్గా ఇదైతే దొరికింది. ఇంకా వెంటనే తీసుకున్నాను. అంటే చాలా పెద్దగా ఉంది, చాలా దలసరిగా కూడా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా యూజ్ చేయాలి. ఇంకా మనం ఈ ప్లాస్టిక్ వాటి మీద కటింగ్ అయితే చేయకూడదు కదా. ఇంకా మధ్యాహ్నం అయితే సాయంత్రం అయితే ఇంకా మేము ఈ రోజా వాళ్ళు ఉన్నారు కదా, మా ఇంటి దగ్గర తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికైతే వచ్చాము.
త్వరగా విద్యుత్ బనారీనా
ఇంకోండి ఈ హేమతో ఆడుకుంటుందన్నమాట విజ్జు. ఈ క్లే ఉంటుంది కదా, క్లేతో ఆడుకుంటున్నారు చూడండి.
చూస్తుంది నాకు చూస్తుందండి.